ముదిరాజులకు జనాభా ప్రాతిపదికన అన్ని రంగాల్లో సముచిత స్థానం కల్పించాలని ముదిరాజ్ మహాసభ జిల్లా ఉపాధ్యక్షులు తుమ్మల బాలరాజ్ అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, రానున్న పార్లమెంటు ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు ముదిరాజులకు జనాభా ప్రాతిపదికన నాలుగు ఎంపీ సీట్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలాగే ముదిరాజులను బీసీడీ నుంచి ఏకి మార్చాలన్నారు. ప్రతి ఎన్నికల్లో ముదిరాజులను ఓటు బ్యాంకుగా చూస్తున్న రాజకీయ నాయకులకు తగిన రీతిలో గుణపాఠం చెప్పాలన్నారు.
బీసీ డి నుంచి ముదిరాజులను ఏలోకి మార్చాలని చెప్పి పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తే అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంటు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి గారు బీసీ డి నుంచి ఏలకు మార్చి ఒక జీవోను ఇష్యూ చేయడం జరిగింది. దాని మీద ఏలో ఉన్నటువంటి కులాలకు సంబంధించిన వాళ్ళు కోర్టులో కేసు వేయడం మూలంగా బి డి నుంచి ఏలకు మార్చకుండా ఆగిపోవడం జరిగింది. మేము జనాభా ప్రాతిపదికన మెజార్టీగా బీసీలము ముదిరాజులము ఉన్నాం కాబట్టి మాకు మీరు బీఫారాలు ఇచ్చి గెలిపించే బాధ్యత కూడా, పెట్టుబడి పెట్టే బాధ్యత కూడా ఈ పాలకవర్గ పార్టీల మీద, రాజకీయ పార్టీల మీద ఉంటది. మరి దాన్ని గుర్తించి మా ఓటు బ్యాంకు మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా మా ముదిరాజులకు గుర్తింపునివ్వాలని చెప్పి అన్ని రాజకీయ పార్టీలను డిమాండ్ చేస్తున్నాం.